నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు GR vidhata news. నా పేరు కింగ్ సతీష్. ఇప్పుడు మన ముందున్న guest Telangana Real Estate Sufferers Association president Kolluri Srinivasarao గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి తెలంగాణ Real Estate భవిష్యత్ ఏంటి అండ్ అలాగే Freelaunching ఆఫర్స్ లో జరుగుతున్న మోసాలు ఏంటి, ఆ వివరాలన్నీ మనం తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారు సార్?
బాగున్నా సార్.
సార్ మనం రీసెంట్గా చాలా అంటే చాలా వింటున్నాము Freelaunching ఆఫర్స్ మోసాలు, దానివల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. అసలు ఎలా నమ్ముతున్నారు, ఇన్ని కోట్లతో మోసం చేసే వాళ్ళు ఎట్లా తప్పించుకోగలుగుతున్నారు, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
సార్, Freelaunching అనేది చేయడమే చట్టవిరుద్ధంగా నేరం. తర్వాత ప్రీలాంచింగ్తో పాటు బైబ్యాక్ స్కీమ్లు, ఆఫర్సు, గోల్డ్ కాయిన్స్, హాంకాంగ్ ట్రిప్పులు, విందులు, వినోదాలు ఇవన్నీ ఏర్పాటు చేసి కొంతమంది బ్యాచ్ని ఆ ఆ రియలేటర్కు సంబంధించిన ఒక ఏజెంట్లను పెట్టుకొని ఆ ఏజెంట్లతోటి ఈ వ్యాపారానికి రకరకాలుగా వాడు డైరెక్టరు, తర్వాత అసిస్టెంట్ డైరెక్టరు, రకరకాల పోస్టులని ఏర్పాటు చేసి వీళ్ళందరూ చెప్పే మాయమాటలలో ఒక కస్టమర్ తీసుకొచ్చి ఈ Freelaunching మోసాలకు చాలా చేస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఈ మరీ ఘోరం ఏంటంటే ఎల్బీ నగర్ నుంచి హబ్సిగూడ వరకు మూడు వందల Real Estate సంస్థలు ఉన్నాయి, కంపెనీలు.
Real estate companies. ఓకే.
దీంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ నిజాయితీగా చేసేవాళ్ళు ఎవడూ లేడు,
Sixty seven percent fraud అంటున్నారు.
ఫ్రాడే.
ఓకే.
వెంచర్ చేస్తే పర్మిషన్ ఉండదు. అసలు ఒక రియలేటరు ఒక వెంచర్ చేయాలంటే ఫస్ట్ ల్యాండ్ ఉండాలి, ఆ తర్వాత ల్యాండ్కు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉండాలి, ఆ తర్వాత ల్యాండ్ డెవలప్మెంట్ చేయాలి, తర్వాత డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ వైడి పర్మిషన్ ఉండాలి. ఆ పర్మిషన్ తర్వాత ఆయన మొత్తం డెవలప్మెంట్కు రేరా సర్టిఫికెట్ ఉండాలి. రేరా సర్టిఫికెట్ ఎప్పుడు ఇస్తారంటే ఆయన ఫైనల్ లేఅవుట్ చేసి అప్పుడు రిజిస్ట్రేషన్ చేయమని చెప్తారు. కానీ వీళ్ళు ఒక డిటిసి పర్మిషన్ వచ్చిందనుకో, సబ్ రిజిస్టర్లు దొంగలు, సబ్ రిజిస్టర్లు ఎస్ఆర్ఓలు చాలా దొంగలు.
ఉమ్,
డిటిసి నెంబర్ రాగానే రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఉమ్.
ఏ ఒక్కటి కూడా నీతి నిజాయితీ ఉండదు. ఒక మన ఒక సబ్ రిజిస్టర్ మాట్లాడుతుండే, ఏం మాట్లాడుతుండంటే, నాదేముందయ్యా, నువ్వు చార్మినార్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయమంటే చేస్తా, నీకు చార్మినార్ చేస్తా, సెక్రటరియట్ చేస్తా, అన్నీ చేస్తా అని మాట్లాడుతారు.
అట్లా అట్లా చేయడానికి వాళ్ళకి గవర్నమెంట్ నుంచి జీతాలు ఇవ్వట్లేదు కదా సార్.
లేదు, మాకు కాగితం ఇచ్చే సారు మేము ఏదైనా చేస్తామంటారు.
ఉమ్,
ప్రజెంటు హయత్ నగర్ బగాయత్ భూములను హయత్ నగర్లో ఎస్ఆర్ఓ స్థానిక మాజీ కార్పొరేటర్ తమ్ముడు ఒక డాక్యుమెంట్ రైటర్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఆయన అడ్డ ఆయన తీసుకొచ్చి ఒక అది ఇస్తే నేను మన కలెక్టర్ కూడా గ్రీన్ ఎస్డీలో కంప్లైంట్ చేసిన.
ఉమ్,
నాకు దీని మీద వివరణ ఈ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఒక ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆ జారీ అడ్డం పెట్టుకొని ముందల ఆయన చేసినట్ట నేను చేస్తా, ముందల ఆయన చేసినట్టు నేను చేస్తా అని ఎస్ఆర్ఓ సమాధానం. నేను అందుకే నేను ఆర్డీఓ గారిని కూడా రిప్లై అడిగిన, సార్ ఏంది నేను పలా పదిహేను పదిహేను రెండు వారాలు అవుతుందంటే వాట్సాప్ చేయమంటే చేసినా, నిన్న టైం లేక మాట్లాడలేకపోయినా. ఖచ్చితంగా దీని మీద ఇలాంటి మోసాలు చాలా ఉన్నాయి, దీని మీద నేను చట్టరీత్యా చర్య తీసుకోమని చెప్పి కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ కోరుతున్నాను.
సార్, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఇలాంటి మోసాలు జరిగినాయి అంటే అప్పటి రూల్స్కి ఇప్పటి రూల్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పట్లో కబ్జా అనే మాట ఎక్కువ వినేవాళ్ళం. బట్ ఇప్పుడు మారిన రూల్స్ వల్ల కానీ లేకపోతే ఈ రేరా రావడం వల్ల కానీ చాలా వరకు Real Estate లో మోసం అనేది తగ్గిపోయిందని కూడా మనం వింటున్నాం. అయినా సరే ప్రజలు ఎక్కడ మోసపోతున్నారంటారు?
ఇప్పుడు రేరా అనేది చాలా మంచి వ్యవస్థ. గతంలో ఏం జరిగిందో జరిగింది, పొరపాట్లు జరిగినాయి, ఆఫీసర్ల అవినీతి వల్ల కొంత కొంతమంది అందరు ఉండరు, ఆఫీసర్లు అందరు ఉండరు, కొంతమంది డబ్బు ధన ధనదాహానికి బానిసలై ఏ అక్రమ మార్గాల డబ్బు కోసము పర్మిషన్లు ఇచ్చి రకరకాలుగా దోపిడీకి పాల్పడుతూ వాళ్ళు చేసిన పనికి ఇవాళ రేరా వ్యవస్థ కూడా. కానీ ఈ మధ్యకాలంలో నేను రేరా చైర్మన్ సత్యనారాయణ గారిని కలవటం జరిగింది.
ఓకే.
మంచి ఆనెస్ట్ ఆఫీసర్, పర్వాలేదు, ఒక మాదిరిగా నాకైతే నా మనసుకు నేను నేను దాదాపు ఒక రెండు సార్లు కలిసిన ఆయన్ని.
ఓకే.
ఆయన చాలా మంచిగా వర్త్ రేరా, మీరు పొరపాటు చేస్తే మీ వెనుక కొరడా పట్టుకొని నేను ఉన్నాను, మీరు మీరు కూడా ఇలాంటి కంప్లైంట్స్ ఉంటే నాకు చేయండి అని చెప్పి మాకు కూడా సలహా చెప్పడం జరిగింది. దాదాపు పది పదిహేను నిమిషాలు ఆయనతో చర్చ కూడా చేసిన నేను.
ఇప్పుడు ప్రజెంట్ మోసపోకుండా ఉండాలి అంటే ఈ Freelaunching ఆఫర్స్లో ఎవరు కూడా కొనొద్దు, బుక్ చేయొద్దు అని చెప్తారా మీరు? ప్రజలకు ఏం చెప్తారనుకుంటున్నారు?
Freelaunching కొనొద్దు, బైబ్యాక్ కొనొద్దు. ఇంకోటి
అంటే అంటే అసలు Freelaunching ఎందుకు కొంటారు సార్? అంటే తక్కువ ప్రైజ్కి వస్తుంది అని ఆశపడతారా?
ఇప్పుడు ఏం చేస్తాడంటే ఈ ఈ ఏజెంట్ అని ఒక వ్యవస్థ ఏర్పరచుకున్న తర్వాత ఈ Freelaunching వ్యవస్థలో బజార్ కంటే ఒక నాలుగు రూపాయలు తక్కువ ఇస్తా అంటాడు.
ఓకే.
ఆడ ల్యాండ్ ఉండదు. సపోజ్ ఉదాహరణకు చెప్తా, ఆర్జే అని ఒక గ్రూపు, దాంట్లో జనతా ఎస్టేట్ జనతా ఎస్టేట్ అని ఒక దగ్గర పెట్టిండు. ఆయన రోడ్లో ఒక ఎకరం డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుండు, యాభై ఎక యాభై ఒక్క ఎకరం అమ్మేసాడు Freelaunching.
ఒక ఎకరం తీసుకుని యాభై ఎకరాలు
యాభై ఒక్క ఎకరం భాస్కర్ చెక్క, ఆయన భార్య పేరు సుధారాణి, వీళ్ళని వీళ్ళంతా వచ్చి పబ్లిక్ వచ్చి సిసిఎస్ పోలీస్ దగ్గర గొడవ చేస్తే వాళ్ళు కేసు బుక్ చేసి అరెస్ట్ చేసేవాళ్ళు. అంటే Freelaunching వల్ల ఎట్లా నష్టపోతున్నారంటే అసలు ల్యాండ్ ఉండదు. ఇంకోటి ఓ బిల్డర్ ఉండు, ఆ బిల్డర్ ఏం చేస్తాడంటే ఆయన కట్టిన బిల్డింగ్లో వంద ప్లాట్లు ఉంటాయి, ఆయన Freelaunching పెట్టి నాలుగు వందల ప్లాట్లు ఉన్నాయి అని చెప్తారు. ఈ జనానికి ఏం తెలియదు, వీళ్ళకు పని చేసుకోవటానికే టైం దొరకదు.
చెప్తారు.
ఏం చేస్తారంటే ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంటుంది, అరే మీ పైసలు ఎంత విలువైనవి, పైసలు కష్టపడితే వస్తాయి అది అని ఒక గోల్డ్ ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంటుంది.
డబ్బులు ఎవరికి ఎవరికే రావు.
ఆ అడ్వర్టైజ్మెంట్లో ఆయన చెప్తుంటాడు, పైసలు మీరు పైసలు ఎంత పైసలు ఎంత కష్టపడితే వస్తాయి, పైసలు ఎంత మీరు ఎట్లా సంపాదించుకుంటూ వస్తాయి, ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, ఎంత ఏజ్ చేస్తే అది వస్తాయి అంటే, ఒక సోదరి, నేను పొద్దున్నే మార్నింగ్ వాకింగ్ వెళ్తా, వెళ్ళిన తర్వాత ఎక్కడో టీ కొట్టు దగ్గర ఎక్కడో టీ తాగుదామని ఆగుతాం. ఆగినప్పుడు ఒక సోదరిని అడిగిన, అమ్మ ఏంది మీ పరిస్థితి ఏంది, మీరు ఏం చేస్తారు ఏంటంటే, మేము వేరే అన్ని కాంట్రాక్ట్ జాబ్ చేస్తాం, నెలకు రెండు వేలు పదివేలు పన్నెండు వేలు ఇస్తారు మాకు, ఆ పదివేలు రెండు వేలు పక్కకి వేసుకుంటాము, స్కీమ్ కట్టమంటాడు. స్కీమ్ కట్టమనగానే స్కీమ్ కడతాం. ఎంత? నెలకు రెండు వేలు కట్టి స్కీమ్ కడతాం. ఏవో అరవై నెలలు డెబ్బై నెలలు కడతాం, అరవై లక్షలు అయితే ప్లాట్ వస్తుందని సంతోషంగా మా పిల్లలకు పెళ్ళిళ్ళకు దేనికోనే వస్తాయి. ఆ ప్లాట్ కట్టిన డబ్బులు ఆమె కడతనే ఉంటుంది. ఒక అగ్రిమెంట్ ఇస్తాడు. ఆ ప్లాట్ కట్టినప్పుడు ఈ ప్లాట్ నెంబర్ ఇదని ఇస్తాడు. ఆ ప్లాట్ ఉండదు, అగ్రిమెంట్ ఉండదు. ఇవాళ సెక్ట్రా కంపెనీ చేసే పని కూడా అదే. ఇవాళ నా దగ్గర చాలా చెక్కులు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఎవిడెన్స్ ఉన్నాయి, కానీ మమ్మల్ని ఏం చేయలేరు. మా ఆస్తులన్నీ మా బినామీ వాళ్ళ బినామీ పేర్ల మీద ఉంటాయి, వాళ్ళ మంచి లగ్జరీ జీవితాలు ఉంటాయి, వాళ్ళేమో యుఎస్లో చదువుకుంటారు వాళ్ళ పిల్లలు. మన పిల్లలు వచ్చేమో ఈ కష్టపడి బజారు ఊడ్చి అది చేసి ఇది చేసి బజ్జీల బండి వేసి ఒక సామాన్యుడు కొనుక్కోలేని పరిస్థితి, కష్టపడి డబ్బులు సంపాదించుకుంటాడు ఆయన. కొన్నప్పుడు దీన్ని వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి దాన్ని మోసాలకు ఈ ఏజెంట్ల పెట్టుకొని మోసాలు చేసి Freelaunching కట్టిస్తారు. Freelaunching కట్టడమే తప్పు. ఇంకోటి కస్టమర్లకు నేను చెప్పేది ఏంటంటే, మీరు Freelaunching అంటే మోసపోవద్దు అనుకుంటే ఆ Freelaunching వ్యవస్థని బైబ్యాక్ కానీ Freelaunching కానీ చాలా తప్పుడు విధానాలు. ఇంకోటి ఫామ్ Lannds అమ్ముతున్నారు. ఫామ్ Lannds కూడా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఫామ్ Lannds అమ్మితే ఒక వంద ఎకరాలు కొన్నాడు ఆయన, కొంటే దాంట్లో ఐదు ఐదు గుంటల చొప్పున మొత్తం అమ్మేస్తాడు. ఒక ముప్పై ఎకరాలు ఆయన రోడ్లకు మిగులుతుంది. ఆయన పేరు మీద డాక్యుమెంట్ ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఏం చేస్తాడు, పది సంవత్సరాల తర్వాత ల్యాండ్ పెరుగుతుంది, రేట్లు పెరుగుతాయి. పెరిగిన తర్వాత అమ్మిన ఆయన ఉండడు, వాళ్ళ కొడుకులు వాళ్ళ ఎవరో ఉంటారు. అరే మా నాన్న ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు దివాలు తీసుకుంటారు. ఎందుకంటే ఈ లగ్జరీ అలవాట్లకు అలవాటు పడి వాళ్ళు బానిసలై దేనికో దానికో ఖర్చు పెట్టేస్తారు. ఇంకా మాకు తప్పదు, బ్యాంకులో కొలట్రాలు తీసుకుని పెట్టుకోవచ్చు, లేకపోతే వేరే వానికి రిజిస్ట్రేషన్ చేయొచ్చు, లేకపోతే కోర్టులో వేసి కేసు నడిపించవచ్చు. అంటే మీ డబ్బులకు మీకు భద్రత ఈ Freelaunching కానీ ఈ ఫామ్ ల్యాండ్స్లో కానీ ఎక్కడ కనపడుతుంది? నేను చెప్పేదంటే మీకోసం చెప్తున్నాను. ప్రీ లాంచింగ్లో కూడా ఇదే జరుగుతుంది. ఆయనకు భూమి ఉండదు, ల్యాండ్ ఉండదు, అమ్మేస్తాడు. ఏం చేయాలి ఈ పరిస్థితుల్లో? దయచేసి మీకు ఒకటే నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు Freelaunching అనేది కొనొద్దు. ఇక్కడ ఎస్ఎల్ఎన్ఎస్ తర్వాత బీపీసీ ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి, ఈ Freelaunching తోటే చేస్తున్నాయి. అయినా నేను ఇంకోటి గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నా, మీ నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి, మీరు ఏం చేస్తుర్రు? మీ నిఘా సంస్థలు పటిష్టంగా పనిచేస్తే, ప్రభుత్వాలు పటిష్టంగా పనిచేస్తే ఈ ఈ Freelaunching విధానాన్ని అరికట్టొచ్చు. ఇంకోటి, మహారాష్ట్రలో ఒక రేరా చట్టం పెట్టారు. ఏం చట్టం పెట్టారంటే స్టాండర్డ్ అలాట్మెంట్ డాక్యుమెంట్ అని ఒక కొత్త చట్టం పెట్టారు. అంటే మీరు ల్యాండ్ కొనే ముందు రేరాలో మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్ని పెట్టితేనే రేరా లీగల్గా చూస్తుంది. మన దగ్గర ఇప్పుడున్న పరిస్థితుల్లో రేరా వాళ్ళకి అంత టైం లేదు, లీగల్ చూసే వాళ్ళు లేరు, డిటిపిసి వాళ్ళకి అంత టైం లేదు, హెచ్ఎండిఏ వాళ్ళకి అంత. ఏదో ఒక కాలంలో మేము క్యాన్సిల్ చేయొచ్చు అని మాకు అధికారం ఉందని ఒక కాలం పెట్టుకొని వాళ్ళు పర్మిషన్లు ఇస్తారు. ఇలాంటి పర్మిషన్ల వల్లే ఇప్పుడు మహారాష్ట్రలో పటిష్టంగా అమలు చేస్తుంది. ఆ చట్టం తేవాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఆ చట్టం తెస్తే ప్రతి ఒక్కరికి, ఈ సామాన్యులకు కానీ, ఎన్ఆర్ఐలకు కానీ, పేద బడుగు బలైన వారికి ఎవరైనా సరే, ఇవాళ మనం ఒకటి ప్రమోట్ చేస్తున్నాం. ఏం ప్రమోట్ చేస్తున్నాం? మనం రోజు టీవీలో వింటున్నాము, బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్నాము. వాళ్ళు మరణిస్తున్నారు, మరణిస్తాడు. బెట్టింగ్ యాప్ వాడు ఒకడు ఒక లక్ష, ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, వందల మంది చచ్చిపోయారు. ఇదే Real Estate మోసాలకు లక్షల మంది ప్రాణాలు పోయినాయి, పెరాలసిస్ వచ్చినాయి. అయినా ఈ వ్యవస్థలో మీకు ఎక్కడి Freelaunching కానీ ఫామ్ హౌస్ అమ్మే పేటెంట్ హక్కులు ఎవరు ఇచ్చిర్రు? ఈ చట్టాన్ని తెలియదా? నేను అడుగుతున్నా, నేను మాట్లాడేది ప్రతి ఒక్కరికి వీడియో చేరేటట్టు చేయండి. నేను హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు కూడా నేను నా వీడియో చేరేంత వరకు చేయండి. మీరు సుమోటగా ఈ Freelaunching విధానంపై, దీనిపై చట్టాల సుమోటగా తీసుకొని వీళ్ళపై ప్రభుత్వాన్ని కానీ చీఫ్ జస్టిస్ గారిని కోరేది ఒకటే, నేను వీళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఈ వ్యవహారాన్ని ప్రజలకు న్యాయం చేయాలని నేను ఈ వేదిక ద్వారా చెప్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మనం చూసుకుంటే సువర్ణ భూమి అనేది చాలా పెద్ద కంపెనీ. అట్లాగే ఈ ఈ మధ్య రీసెంట్గా పుడమి అనే ఒక కంపెనీ కూడా ఇట్లాగే చాలా మంది వందల వేల మందిని మోసం చేస్తుంది. ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలే కూడా ఈ రేంజ్లో మోసం చేస్తే అసలు వీళ్ళని ఎలా సార్ పట్టుకోవడం? ఇప్పుడు బాధితులకి ఎవరు సాయం చేస్తారు, ఎవరు అండగా నిలుస్తారు?
అదే నేను నేను చెప్పబోయేది కూడా అదే. సువర్ణభూమి ఒకటే కాదు, సువర్ణభూమి ఉంది, తర్వాత స్వర్గసీమ అని ఆయనే అడ్వర్టైజ్మెంట్స్ టీవీలో, కపిల్ ఫార్మ్ Lannds అని వాళ్ళు కూడా అడ్వర్ట అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, డైలీ వస్తున్నాయి, చూస్తున్నాం.
ఇప్పుడు కూడా వస్తుంది కదా స్వర్గసీమ, ఇప్పుడు కూడా వస్తుంది.
ఇంకోటి అపర్ణ, సువర్ణభూమి, సెక్ట్రా, తర్వాత B P C, B P C, Sahithi, Vamsi builders, Bharati, ఇలా చెప్పుకుంటూ పోతే ఓ వంద మనకి ఈ వేదిక మీద టైం సరిపోదు.
BB okay
ఇంత మోసాలు చేసిన వాళ్ళు కూడా బజార్లలో ఏమైతే రెండు రోజులు జైలుకు పోయేస్తాం, మా డబ్బులు మాకు మిగులుతాయి, మా బినామీ పేర్ల మీద ఆస్తులు ఉంటాయి, మమ్మల్ని ఏం చేయలేరు, చట్టాల లొసుగులు పెట్టుకొని మేము ఐపీలు పెడతాం, మనం మిమ్మల్ని ఏం చేయలేము అని వాళ్ళు నిర్భయంగా బతుకుతుర్రు.
అదే పోతున్నారు, ఐపీ పెట్టేసినాం అంటున్నారు, ఐపీ పెట్టేసినాం అంటున్నారు.
వీళ్ళ కోసం ప్రత్యేక చట్టం తేవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. నేను నేను ఈ వేదిక మీద ప్రభుత్వాన్ని అదే డిమాండ్ చేస్తాను.
సార్, ఇప్పుడు మోసపోయే వాళ్ళు మోసపోతున్నారు. బట్ ఇప్పుడు కొనుక్కుని ఏదో రేట్లు పెరుగుతాయని ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కూడా ఈ హైడ్రా రావడం వల్ల Real Estate ఆ తెలంగాణలో చాలా వరకు డౌన్ అయిపోయింది. ఇప్పుడు రీసేల్ చేద్దామన్నా కొనేటోళ్ళు లేరు. అట్లనే చాలా ఫ్లాట్స్ నేను విన్న దాని ప్రకారం రెండు లక్షల ఫ్లాట్లు ఓన్లీ హైదరాబాద్లోనే అమ్మకంకి లేక అట్లా ఉండిపోయినాయి అని చెప్పేసి అపార్ట్మెంట్స్లో ఖాళీగా ఉన్నాయని చెప్పేసి నేను వింటున్నాను. అసలు ముందు ముందు Real Estate భవిష్యత్తు ఎలా ఉండిద్ది అంటున్నారు?
Real Estate భవిష్యత్తు బాగుంటుంది సార్. తెలంగాణలో రియల్ ఎస్టేట్కు చాలా ఉంది భవిష్యత్తు. ఎందుకుందంటే ఈరోజు తెలంగాణలో ఉన్న వసతులు ఎక్కడ లేవు. తెలంగాణలో ల్యాండ్ ఉంది, వాటర్ సౌకర్యం ఉంది, మంచి రియల్ ఎస్టేట్కి అనుగుణమైన భూములు ఉన్నాయి. ఇంకోటి ఈ మధ్య కాలంలో ఫోర్త్ సిటీ కూడా తయారైంది. తర్వాత త్రిబుల్ ఆర్ రోడ్ వచ్చింది. దానికి త్రిబుల్ ఆర్ ఒక తెలంగాణ ఈ హైదరాబాద్ నగరానికి ఒక మణిహారం. అలాంటి వ్యవస్థలు కూడా రోజు రోజు మంచిగా జరుగుతుంటాయి. కానీ దీంట్లో రేరా వల్ల పెద్ద నష్టం జరిగేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఏదో వాళ్ళ మీద దుష్ప్రచారము మంచి. నేనైతే రేరాను సమర్థిస్తున్నా. ఎందుకు సమర్థిస్తున్నా అంటే పేదవాని మీకు మీరే గవర్నమెంట్ పర్మిషన్లు ఇచ్చారు, మీరే గవర్నమెంట్ పర్మిషన్లు ఇచ్చారు. ఆ పర్మిషన్లు ఇచ్చి తప్పు ఎవరు చేసారు? తప్పు చేసిన అధికారి మీద ఫస్ట్ చర్యలు తీసుకోండి.
శిక్షించాలి, బట్ వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు.
వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. రెండోది, ఎవరైతే నష్టపోయిన పేదవాడు ఉంటాడో వానికి మూడంతలు గవర్నమెంట్ నష్టపరిహారం చెల్లించండి. చెల్లించి అక్కడ ఎక్కడో అక్కడ జీవనోపాధి కల్పించండి. అప్పుడు రేరాని ఎవరు తప్పు పట్టరు. నేను ఎందుకంటే ఇలా నాకు తెలిసి ఒక్కొక్క తుర్క చెరువు తుర్క చెరువు శేర్లింగంపల్లిలో పద్నాలుగు ఎకరాలు నూట ముప్పై నూట నలభై కోట్ల స్కామ్ అది. ఎవరికి రే రేరా రంగనాథ్ గారికి కనపడదు. అది ఎందుకు కనపడదు అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు దాంట్లో. నేను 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 డైరెక్ట్ వేదిక మీద చెప్తున్నా, మీరు దయచేసి ఈ పేదోళ్ళ జోలిపోకుండా ఈ పెద్ద పెద్ద బడాస్వాములను రాజకీయ నాయకులు అడ్డం పెట్టుకొని బతికే వాళ్లకు ఈ Real Estate సంస్థని అరిక ఈ దోపిడిని అరికట్టగంత కాలం ఇదే నడుస్తుంది. ఇదే ఇంకోటి చిన్న ఉదాహరణ చెప్తా. మైల్ స్టోన్ అని ఒక కంపెనీ, ఇరవై ఏడు మంది రైతులు, యాభై ఏడు ఎకరాల ల్యాండ్, ఒక్క రూపాయి ఇవ్వకుండా అగ్రిమెంట్ చేసుకుంది. ఒక్క రూపాయి ఇవ్వకుండా వాళ్ళ దగ్గర నుంచి అగ్రిమెంట్ చేసుకుంది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పటి వరకు ఎలాంటి పర్మిషన్లు లేవు.
ఎక్కడ సార్, ఏ ఏరియాలో?
నాదర్గోల్ నాదర్గోల్ నేను ఆ సంస్థ మీద హెచ్ఎండిఏ కమిషనర్ కంప్లైంట్ చేసిన, తర్వాత కలెక్టర్ కంప్లైంట్ చేసిన, వాటర్ బోర్డు కంప్లైంట్ చేసిన, ఎంఆర్ఓ కంప్లైంట్ చేసిన,
నాదలో. ఓకే.
కానీ దాంట్లో ఈడ అగ్రిమెంట్ చేసుకున్న ఆయన అమ్మింది కాక ఒక మూడు యూనియన్లకు ప్రెసిడెంట్ అంట ఆయన, విత్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర. ఆయన కూడా అగ్రిమెంట్ చేసిండు.
ఓకే, ఎంప్లాయ్
ఎంప్లాయ్ ఎంప్లాయ్ ఆయన కూడా మహేందర్ రెడ్డి అని ఎంప్లాయ్ కూడా అగ్రిమెంట్ చేసాడు. అంటే ఒకటి అర్ణ అడ్డం పెట్టుకొని అదయింది.
ఇప్పుడు అమాయకమైన రైతుల్ని మోసం చేస్తున్నారు, ప్రజల్ని మోసం.
రైతుల్ని మోసం చేసిర్రు. ఇప్పుడు ఆ బీడిఎల్ ఎంప్లాయీస్ ఇళ్ళ ప్రజలు లేరు, వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళ తప్పు లేదు.
మీడియా.
అరే మా మా మాకు వచ్చే శాలరీలో మేము ఏదో రకం కొనుక్కొని మా పిల్లలకు భవిష్యత్తులో అక్కర వస్తుందని వాళ్ళు ఆలోచన చేస్తారు. ఎవడైనా తినక తాగక అరే పది పది రూపాయలు వెనక్కి వేసుకుంటే రేపు భవిష్యత్ పిల్లల తరాలకు అక్కర వస్తుంది, చదువులకు అక్కర వస్తుంది, పెళ్లిళ్ళకి అక్కర వస్తుంది, ఏదన్నా మన కుటుంబ అవసరాలకు అక్కర వస్తుందని ఎవరైనా ఆలోచన చేస్తారు. కానీ ఇంత దారుణమైన పరిస్థితి అంటే ఆ ఎంప్లాయీస్ కూడా మా మేము నష్టపోయినాము అని ముందుకొచ్చేవాడు ఎవరు లేరు. ఈ రైతులు కూడా నేనేమంటా అంటే ఒక రైతు తొంభై మూడేళ్ల వృద్ధుడు నా నెంబర్ చూసి కంప్లైంట్ చేస్తే నా ఇంటికి పోయినా, ఆధారాలతో నాకు కంప్లైంట్ చేసిండు. నాకేంటంటే అయ్యా నన్ను సంప్రదించండు, అయ్యా నాకు ఏ విధంగా న్యాయం చేయండి, నేను తిరగలేను. ఒకప్పుడు ఒక రాజకీయంలో ఒక వెలుగు వెలిగిండు ఆయన, కానీ వాళ్ళ తొంభై మూడేళ్ళు నడవలేని పరిస్థితి, బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఎవడు దిక్కు? మంచి అయినా చెడైనా ఆయన సొంత కల ఇల్లు కొనుక్కోవాలని ఎవడు దిక్కు? దిక్కు లేదు కదా. ఆయన నాకు న్యాయం చేసేవాడు ఎవడు లేడు. నేనే కంప్లైంట్ చేసిన ఆయన తరపున అన్ని కంప్లైంట్ చేసిన. ఇంకేమొస్తుందో రేపు నెక్స్ట్ పండుగ వెళ్ళిన తర్వాత రిజల్ట్ తర్వాత ఏమొస్తుంది ఏందనేది కూడా తెలుస్తుంది మనకు.
సరే, ఇప్పుడు మాదాపూర్ అండ్ అమీన్పూర్ ఇటు చుట్టుపక్కల హైడ్రా వల్ల చాలా మంది నష్టపోయారు. మాదాపూర్ సున్నం చెరువు దగ్గరే నా మిత్రులు కొన్న విల్లాసే పడగొట్టేసి ఒక్కొక్క దాని కాస్ట్ ఒక రెండున్నర కోట్ల నుంచి మూడు కోట్ల మధ్యన ఉంది. సో ఒక లక్ష కోటిన్నర అప్పు తెచ్చినా ఒక లక్ష కోటి రూపాయలు వాళ్ళు సొంత డబ్బు పెట్టినా ఇప్పుడు వాళ్ళకి ఇల్లు లేదు, ప్లస్ లోన్లు కట్టక తప్పని పరిస్థితి. సో మీ అసోసియేషన్ ద్వారా అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా?
నే నేను నేను అంత పెద్దగా తీసుకోదలుచుకోలే, కానీ ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
ఉమ్,
మొన్న ఒక పాతిమ అనే ఒక మహిళ హైకోర్టులో ఒక ఫిల్ వేసింది.
ఉమ్, ఉమ్,
ఆ మహిళ ఫిల్కు హైకోర్టు వారు ఏం చెప్పారంటే, న్యాయస్థానం ఏం చెప్పిందంటే, మీకు చిన్నవాళ్లే కనపడతారా, శని ఆదివారాలే కనపడతాయా, పెద్దవాళ్ళు కనపడరా, దుర్గం చెరువు కనపడదా, మియాపూర్ కనపడదా అని హైకోర్టు ప్రశ్నించింది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక ఈ ఈ హైడ్రా మీద న్యాయ వ్యవస్థలు నడుస్తుంది. వాళ్ళు కూడా దుద్దుడుకు చర్యలు అవసరం లేదు. మీరు చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు ఎన్నున్నా రక్షించండి, ఇది ప్రజల సొమ్ము, మనం ప్రజలకు రెస్పాన్స్. నేను ఒక ఆర్గనైజేషన్గా పనిచేసినా, మీరు ఒక ఉద్యోగస్తునిగా పనిచేసినా, మీరు అందరము ప్రభుత్వానికి ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. మనం ప్రతి అంశం కూడా మనం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి, గౌరవంగా మాట్లాడాలి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా, ప్రతి చేష్టలు కూడా గౌరవంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే మనని కానీ హైడ్రాని కానీ గౌరవిస్తారు. హైడ్రా కూడా హైకోర్టు చెప్పిందని నేను సమర్థిస్తున్నాను.
ఉమ్.
ఎందుకంటే అందరినీ చూడమని చెప్తుంది.
అందరూ. ఉమ్.
పెద్దోళ్ళని కాపాడ, పెద్దోళ్ళని కాదు పేదలను కాదు నష్టం చేసింది, పెద్దోళ్ళని కూడా కాపాడండి. ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళ పేర్లు చెప్పుకోవడం పోతే మనకు టైం సరిపోదు.
రైట్.
ఇంకా
సార్, ఇప్పుడు మీ అసోసియేషన్ ద్వారా ప్రజలకి మీరు ఎలా ఉపయోగపడాలనుకుంటున్నారు? మీ అసోసియేషన్ ముందు ముందు వచ్చే ప్రోగ్రామ్స్ ఏంటి? అంటే ఫ- ప్రజలకి అవేర్నెస్ తీసుకురావడం కోసం ఇది పెట్టడం జరిగిందా, ఇంకా వేరే ఏమన్నా ఉందా?
మేము ఫస్ట్ ప్రజల్లో అవేర్నెస్ చేయాలనుకుంటున్నాం.
ఉమ్.
ప్రజలకు ఈ Freelaunching అంటే, బైబ్యాక్ స్కీమ్లు అంటే, తర్వాత ఫామ్ Lannds అంటే తెలియక ఏజెంట్ల మోసాలకు మోసపోతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దయచేసి మీరు ఎవరు కూడా మోసపోవద్దు.
ఉమ్.
మేము ఏం చేస్తామంటే మీకోసం మా వెబ్సైట్ ఉంది, W W real estate dot com, real estate sufferers association dot com అని ఉంటుంది.
ఉమ్. Suppose
మీరు సం మా వెబ్సైట్ కొడితే మాకు మీ అన్నీ వస్తాయి. మీరు ఏదైనా సంప్రదించాలంటే మా ఫోన్ నెంబర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మీరు సంప్రదించవచ్చు.
okay
మీకు ఎలాంటి సలహా కావాలన్నా, న్యాయ సలహాలు కావాలన్నా మాకు లీగల్ టీం ఉంటుంది.
okay
మా లీగల్ టీంకి అప్పచెప్తాము. మేమేమైనా మీకు సలహా ఇచ్చేటోళ్ళం.
um.
ఓ ఈ మార్గం నుంచి మే మేము ఈ మార్గం నుంచి ఈ మార్గం పోతే మీకు న్యాయం జరుగుతుంది, ఈ న్యాయ సలహాలు బొమ్మని మేము న్యాయం చేసేటోళ్ళమే.
Um. Okay
మేము సోషల్ సర్వీస్ చేసేది,
social service, okay. దీనికోసం మీరు ఏమైనా ఛార్జ్ చేస్తారా సార్, లేకపోతే ఫ్రీగానే ఇస్తున్నారా?
social service, free service, free service.
Total free service.
మేము ఎవరిని దగ్గర కూడా రూపాయి డబ్బులు ఆశించము.
రూపాయి తీసు
మీరు మీరు అలాంటి ఆలోచన ఉంటే మా వెబ్సైట్లో పెట్టండి, మేము హుందాగా స్వీకరిస్తాం.
మీకు
మా విమర్శించే వాళ్ళు కూడా, విమర్శలు కూడా మాకు కావాలి. మీరు చేసేది కరెక్ట్ కాదని కూడా విమర్శించండి. మేము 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 హుందాగా స్వీకరిస్తాం. మంచి చెప్తే సంతోషపడతాం. మేము మీకోసమే సేవ చేస్తాం అనుకున్నాం, మీకోసమే ముందు ముందు ప్రతి విషయంలో కూడా. కానీ నేను చేసిన వీడియోని మీరు దయచేసి మీరు మీరు తన వంతుగా ఒక పది మందికి షేర్ చేయండి. మీరు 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 మాకు ఇదే గొప్ప సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే పది మందికి పోతే పది మంది నుంచి వంద మందికి పోతుంది, అది
పది మందికి పది మందిని మీరు రక్షించినట్టు అవుతారు.
రక్షించిన వాళ్ళు అవుతారు.
సో మీరు కూడా Freelaunching ఆఫర్లు ఎక్కడైనా మోసపోయి ఉన్నా, లేకపోతే Real Estate సంబంధించి మీరు ఎటువంటి వాటిలోనైనా మోసపోయి ఉంటే ఎమ్మటే సార్ చెప్పినట్టు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి సాధ్యమైనంత వరకు మీకు ఫేవర్గా మీకు హెల్ప్ చేయడానికే చూస్తారు. అది కూడా వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా. సో వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మీరు ఒక పది మందికి ఈ వీడియో చూసి మీరు షేర్ చేస్తే మీరు పది మందిలో ఒక్కరినైనా కాపాడినట్టు అవుతారు. సో మీ మీ వంతు మీరు కృషి చేయండి, ఎందుకంటే మన కోసం ప్రజల కోసం మోసపోయే వాళ్ళని రక్షించాలని వీళ్ళు ఒక అసోసియేషన్ పెట్టి వాళ్ళ టైం అంతా కూడా మన కోసం స్పెండ్ చేస్తున్నారు. అలాంటిది మనం ఒక వీడియో చూసి లైక్ చేసి పది మందికి షేర్ చేయడంలో తప్పేం లేదు. సో ఈ ఈ విధంగా మన కోసం సేవ చేస్తున్న శ్రీనివాసరావు గారికి నమస్కారం సార్.
నమస్కారం సార్.
సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్, ఉంటానండి. Thank you for watching.